హాయ్ అండి, welcome to good time. తమిళనాడులో కావేరీ నదికి దక్షిణాన ఉన్న తంజావూరులో ఉంది ఈ బృహదీశ్వరాలయం. విశాలమైన ఈ ఆలయానికి చేరడానికి 3 ద్వారాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించిన రాజు రాజరాజ చోళుడు. ఈ ఆలయం 13 అంతస్తులతో 216 అడుగుల ఎత్తైన శిఖరంతో నిర్మితమై ఉన్నది. ఆ శిఖరంపై ఉన్న కలశం బరువు 81 టన్నులు. ఈ ఆలయ నిర్మాణానికి ఎటువంటి సిమెంట్ కానీ సున్నపు రాయి కానీ ఉపయోగించలేదు. ఈ దేవాలయ భవనమును పూర్తిగా గ్రానైట్ శిలలతో కట్టారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయానికి ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయటి గోడలపై ఉన్నాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు, అష్టదిక్పాలకులు విగ్రహాలు కలిగిన అరుదైన ఆలయాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. అంతేకాక రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషిక్తుడు అవుతున్నట్లు శిల్పం కూడా ఉంటుంది. అలాగే భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, మార్కండేయుని చరిత్ర తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్ప కళారీతులు ఆలయ శోభను ఇనుమడిస్తున్నాయి. ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక కుగ్రామం మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ త్రవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని ఈనాటికి చాటుతున్నాయి. ఈ ఆలయ గోపురానికి దక్షిణాది మేరు పర్వతమని పేరు. ఈ బృహదీశ్వర ఆలయంలో ముందు భాగంలో నల్లరాతితో చెక్కిన నంది విగ్రహం ఉంది. ఈ నంది విగ్రహం యొక్క బరువు సుమారు 20 టన్నులు. ఈ ఆలయంలో ప్రతి నెల 2 సార్లు నందికి అభిషేకం చేస్తారు. ఆ సమయంలో చుట్టుపక్కల ప్రజలు విశేషంగా తరలి వస్తారు. లేపాక్షిలో ఉన్న పెద్ద నంది తరువాత ఈ నందిని రెండవ అతి పెద్ద నందిగా పరిగణిస్తారు. ఈ ఆలయం వాస్తు, శిల్ప, చిత్రలేఖన కళలన్నిటి సంగమం అని చెప్పవచ్చు. ఇక్కడ ఆశ్చర్యపరిచే మరొక విషయం ఏమిటంటే మిట్ట మధ్యాహ్నం కూడా ఆలయం యొక్క నీడ ఎక్కడా పడకపోవటం. క్రీస్తు శకం 1954లో మొట్టమొదటిసారిగా ఇండియాలో 1000 రూపాయల నోటు చలామణిలోకి వచ్చింది. ఆనాడు భారత ప్రభుత్వం ఆ నోటు మీద బృహదీశ్వరాలయం బొమ్మను ముద్రించింది. తరువాత 1975లో భారత ప్రభుత్వం 1000 రూపాయల నోటును నిషేధించింది. అలాగే ఇక్కడ మనం మాట్లాడుకునే శబ్దాలు మళ్ళీ ప్రతిధ్వనించవు. 60 అడుగుల విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.